హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, priya అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి ఎలాంటి పవర్ ఉంటుంది?
సో priya అనే పేరులో ఏముందో ఈరోజు క్లియర్గా చెప్తానమ్మా. సో ప్రియాలో పి అంటే ఎయిట్, are అంటే టూ, I అంటే వన్, వై అంటే వన్, ఏ అంటే వన్, పదమూడో నంబర్ ఉంది. ఈ పదమూడుని రాహు సంఖ్య, మృత్యు సంఖ్య. దివ్య భారతిలో thirteen number, the great Rajiv గాంధీలో thirteen number, present Rahul Gandhi కూడా థర్టీనే, not yet married, fifty four years. ఈ థర్టీన్ ఏదో ఒకటి లేట్ చేస్తుంది, మ్యారేజ్ కానీ, సంతానం కానీ, ఆరోగ్యంలో ఇబ్బలు ఇబ్బందులు, ఆర్థిక దెబ్బలు. So physical, mental, psychological stress ఎక్కువ ఈ థర్టీన్ నంబర్ వల్ల ఉంటుంది. సో ఈ ప్రియాలో చాల్డియన్లో thirteen number, it is a number of bad or death. పైథాగరస్లో P అంటే సెవెన్, are అంటే నైన్, I అంటే నైన్, వై అంటే సెవెన్, ఏ అంటే one, thirty three number. So రీసెంట్గా బెంగళూరులో priya అనే అమ్మాయి, ఆ అమ్మాయి పుట్టినరోజునే వాళ్ళ అమ్మ లీవ్ పెట్టమని అడుక్కున్నారంట, ఇంట్లో ఉండు ఈరోజు, సో ఇంపార్టెంట్ వర్క్ ఉందమ్మా ఆఫీస్లో, నా ఆఫీస్కి వెళ్ళడం. సో వీళ్ళ పేరెంట్స్ ఏమంటే ఇంట్లో సెలబ్రేషన్కి బెలూన్స్ ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు. సో పేరెంట్స్కి అండగా ఉండాలి, ఆర్థికంగా సాయం చేయాలి, తర్వాతే పెళ్లి చేసుకోవాలని priya. So priya పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నప్పుడు రాంగ్ అట్రాక్ట్ చేస్తుంది. సో ప్రియాలో thirty three number Pythagoras system, thirteen number Chaldean system. ఈ థర్టీ త్రీలో seventeen vowels and sixteen con sixteen is sudden bad number or death number. So ఈ అమ్మాయి ఆఫీస్లో యాక్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం, ఈ అమ్మాయి అంటుకోవడం, కాలి బూడిదైపోవడం. సో నేను చాలా మంది ప్రియాలకు కరెక్షన్ ఇచ్చానండి, అందరు బాగున్నారు. చాలా మంది శాంతి ప్రియ, విష్ణు ప్రియ, భవానీ ప్రియ. సో పిలిస్తే భవానీ లేదా priya, శాంతి ప్రియ, శాంతి are priya. కంప్లీట్గా పిలిచే ఓపిక జనాలకు లేదండి. They are cutting the names. So పేరు కట్టినప్పుడు వైబ్రేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ అయిపోతాయి. సో ఉత్త ప్రియాలో thirteen number Chaldean number, thirty three Pythagoras, thirty three is called self sacrifice number, scapegoat number, and sixteen sudden death number, accident number. సౌందర్యలో sixteen number వల్ల she died in accident. Silk Smitha sixteen వల్ల depression and suicide. Savitri sixteen వల్ల హెల్త్ ప్రాబ్లం. వన్ అంటే సన్, సిక్స్ అంటే శుక్ర, వన్ సిక్స్ ఎఫెక్ట్ వల్ల health problem, relation problem, accident, unexpected death also. So మీ మీ పేరులో ఏ నంబర్ ఉంది?
ఇవి గమనించుకోండి. సో నేను ఈ పేరులో ఏముందో కూడా వాయిస్లు ఇస్తున్నాను. మీ పేర్లు పెట్టండి, మీ పేర్లో వైబ్రేషన్స్ తెలుసుకోండి. అండ్ బ్యాడ్ వైబ్రేషన్స్ ఉంటే పేరులో కరెక్షన్ తీసుకోవడం ద్వారా మనం నెగిటివ్ వైబ్రేషన్స్ని ఒక లెటర్ చేంజ్తో పాజిటివ్గా మార్చుకోవచ్చు. This is the power of numerology. మతం, ప్రాంతం సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండడానికి ఈ సంఖ్యాశాస్త్రాన్ని యూజ్ చేసుకోండి.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan T V.